క్యాన్సర్ బాధితుల కోసం హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ ఆధ్వర్యంలో రెండవసారి కేశాలు దానం చేసిన అఖిల. క్యాన్సర్ బాధితుల కోసమే కేశాలు దానం చేసిన యువతి ఇప్పటి వరకు అరవై మంది కేశాలు దానం చేసినట్టు తెలిపిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ సంవత్సర వ్యవధిలోని రెండవసారి కేశాలు దానం చేసిన అఖిల. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడారు. క్యాన్సర్ బాధితుల కోసం తలపెట్టిన కేశాల దానంలో ఇప్పటికే అరవై మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. సంవత్సరం వ్యవధిలోనే రెండవసారి కేశాలు దానం చేసిన అఖిలను అభినందించారు. కేశాలు దానం చేసిన అఖిల మాట్లాడారు. కేశాలు దానం చేయడానికి తన కుటుంబ సభ్యులు సైతం ప్రోత్సహించారని పేర్కొన్నారు. అనంతరం అఖిలకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించారు.
అందరికీ నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించాలనే గొప్ప సంకల్పంతో హెల్పింగ్ మైండ్స్ వేస్తున్న అడుగుల్లో భాగంగా ఏమనంటే, చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చే చేసే విషయం అందరికీ తెలిసిందే. నేడు మనం చూసుకోవచ్చు, హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి స్వచ్ఛందంగా విచ్చేసి అఖిలారాజ్ గారు తమ కేశాలను దానం చేశారు. ఇక్కడ అఖిలారాజ్ గురించి చెప్పాలి ఏమంటే, గతంలో కూడా కేశాల దానం చేశారు. ఇప్పుడు రెండవసారి తన కేశాలను దానం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అరవైవ కేశాల దాతగా అఖిలరాజ్ గారు నమోదయ్యారు. ఇక్కడ ఏమంటే, ఈ కీమోథెరపీలో హెయిర్ లాస్ అయిపోవడము, వాళ్ళు మానసికంగా అయిపోయిందను ఆత్మహత్యలకు పాల్పడతారు. వారికి మానసికంగా అండగా నిలవాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ వారికి ఉచితంగా విగ్గులు కూడా అందిస్తున్నాము. వారి వివరాలు చాలా గోప్యంగా ఉంచుతూ ఈ కేశాల దానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ మన హెల్పింగ్ మైండ్స్లో రెండవసారి కేశాల దాతగా నమోదైనటువంటి అఖిలారాజ్కి అఖిలారాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎవరైతే ఈ కేశాల దానానికి వస్తారో వారికి ఉచిత సేవలు అందిస్తున్నటువంటి వీగ్లో బ్యూటీ పార్లర్ విజయలక్ష్మి మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, హెల్పింగ్ మైండ్ సేవలు అనేటివి ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా ప్రజలు అందరూ వినియోగించుకోవాలి. ఆక్సిజన్ సిలిండర్లు, కాన్సన్ట్రేటర్లు కావచ్చు, వాయిల్పాల్లో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు కావచ్చు, ఈ సేవలను కూడా ప్రజలు వినియోగించుకోవాలని, ఇంకా పది మంది ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
అందరికీ నమస్కారం నమస్కారం అండి. నా పేరు అఖిల రాజ్, నేను మదనపల్లిలో ఉంటున్నాను. నేను ఇప్పుడు సెకండ్ టైం హెయిర్ డొనేషన్ చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా ఒకసారి డొనేట్ చేశాను. అప్పుడే అనిపించింది ఇంకొకసారి నా హెయిర్ గ్రోత్ చూసి ఇంకొకసారి డొనేషన్ ఇస్తే బాగుంటుంది అనేసి అప్పుడే అనుకున్నాను. నేను హెయిర్ డొనేషన్ ఇవ్వడం ఎందుకు అంటే నా అందం కోసం కాదండి. హెయిర్ అనేది ఆడ ప్రతి ఒక్క మహిళకి అందం, హెయిర్ అనేది అందము. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఇంకొక ఆడపిల్ల ఫేస్ లో నవ్వు చూడాలనేసి హెయిర్ డొనేట్ చేస్తున్నాను. ఈ హెయిర్ డొనేషన్ లో నా ఫ్యామిలీ నాకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు.